అండ్ కింద పైన కడ్డీ బార్డర్, కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, సేమ్ అదే కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే. బ్లౌజ్.
మీకు పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బుట్టి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్.
రన్నింగ్ ఫ్యాబ్రిక్ ఇది రా మ్యాంగో. మీకు ఫ్యాబ్రిక్ లో షేన్ చూసుకోవచ్చు.
అవును.
ఇది మొత్తం వచ్చేసి మీకు ప్లెయిన్ శారీ వస్తుంది. కింద పైన మీకు జకాట్ బార్డర్ వస్తుంది. ఇది స్ట్రైప్స్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ విస్కోస్ బ్లౌజ్ వస్తుంది.
అవును. సో ఇట్లా మీకు 6 కలర్ చార్ట్ వస్తుంది.
6 పీస్ సెట్ ఉంటుంది. సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్స్ కి ఎవరు పింక్ చేయకండి. శారీ మొత్తం మల్టీ డే వస్తుంది.
మంచి ఫ్యాన్సీ టజల్స్,
మీకు పళ్ళు వస్తుంది, ఫ్యాన్సీ టెజల్స్ తో వస్తుంది. అందరు ఇచ్చినట్టు జార్జెట్ కాకుండా ఇది కివీ సిల్క్ అని కొత్త ఫ్యాబ్రిక్.
kiwi silk.
Fancy బోరి పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇది మీకు ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
Okay.
ఏదైతే పళ్ళు కలర్ ఉందో అలా వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ చందేరి అండి. ఇది ఇది కలకత్తా ఐటమ్.
Chanderi.
ఇది ఎంఎక్స్ జరీతోని మీకు మొత్తం వివింగ్ బార్డర్ వస్తుంది, మొత్తం బుటాస్తోని. అటు Silver కాదు, ఇటు గోల్డ్ కాదు, మొత్తం వివింగ్ ఇలా ఉంటుంది.
Yeah.
మీకు బార్డర్ కాన్సెప్ట్ లో మొత్తం బూటీ కాన్సెప్ట్ ఉంటుంది.
Okay sir.
ఇది మీకు శారీ మొత్తం పళ్ళు ఇలా వస్తుంది, బార్డర్ వస్తుంది. ఇలా డే బై డే డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంటే ప్రస్తుతానికి ఈ రోజు ఇప్పుడు ఈ డిజైన్ ఇది ఉంది. ఇది కూడా super hit online trendy item. ఇది ఎప్పటికైనా ట్రెండీ ఐటమే బాగుంది అని చెప్పంటే ఇంకా.
అవునండి. అవును. హలో అండి. So once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ శ్రీ సాయి టెక్స్టోరియం దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ చాలామంది కింద కామెంట్స్ కూడా పెడుతున్నారు, కొంతమంది రిక్వెస్ట్ అక్క అప్డేటెడ్ కలెక్షన్ షేర్ చేయండి శ్రీ సాయి టెక్స్టోరియం దగ్గర నుంచి అని చెప్పేసి. సో అప్డేటెడ్ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసామండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ టైం మేము ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాము. మేము ప్రీవియస్ వీడియోస్లో సార్ అనౌన్స్ చేశారు, మంచి కామెంట్స్ పెట్టండి, 5 గివ్ అవేస్ తీసుకోండి అని చెప్పేసి. అందరూ మంచిగానే పెట్టారు కామెంట్స్, కాకపోతే మీ ఫోన్ నెంబర్ పెట్టడం మర్చిపోయారండి. మేము పర్టికులర్గా కూడా మెన్షన్ చేసాం, కామెంట్తో పాటు మీ నేమ్ అండ్ ఫోన్ నెంబర్ కూడా పెట్టండి అని చెప్పేసి. సో ఎందుకంటే మేమైనా ఎలా గెస్ చేయగలుగుతామండి, మీ నెంబరు ఫోన్ నెంబర్ ఉంటేనే కదా గెస్ చేయగలిగేది. సో ఎవ్వరు కూడా పెట్టలేదు. ఇంకా మీకు ఈ రోజు వీడియోలో కూడా ఆ గివ్ అవేస్తో పాటు ఇవి కూడా యాడ్ అవుతాయి అనమాట. ఎక్స్ట్రా గివ్ అవేస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఈసారన్నా మీరు నెంబర్ పెట్టండి, ఖచ్చితంగా నెంబర్ అనేది మెన్షన్ చేయండి, ఓకేనా? నెంబర్ mention చేస్తే మేము గెస్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
Yes yeah
Okay sir.
madam, Sankranti super success మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల. ఇప్పుడు మ్యారేజ్ సీజన్, పట్టులో అన్ని కలెక్షన్స్ ఉన్నాయి, ఫ్యాన్సీలో కూడా కొత్త కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే.
అండ్ మన షాప్ అడ్రస్ అయితే తెలిసిన విషయమే.
అవును.
అండ్ మనం ప్రైజెస్ రివీల్ చేయం, ఎందుకంటే మళ్ళీ మీరు సేల్ చేసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది కాబట్టి.
ఎస్.
సో మీరు స్క్రీన్ షాట్స్ పెట్టేసండి, దానిపైన 1 2 3 వస్తుంది స్క్రాల్లో. ఓన్లీ ఫర్ హోల్సేల్స్ మాత్రమే. ఈ వీడియో అయినా కూడా సెట్ వైజ్ కంపల్సరీ తీసుకోవాలి.
అవును.
And minimum bill 10,000 compulsory ఉండాలి.
Minimum bill 10,000. ఓకే.
మా దగ్గర ఐటమ్ మీకు 10,000 కాదు, ఒక 4-5 సెట్స్ తీసుకుంటే మీకు ఆరాంగా 20,000 రూపాయలు బిల్ అవుతుంది. బట్ మీరు బిజినెస్ చేసుకునే కొంచెం కొత్త ట్రై చేస్తే ఇంకా చాలా బాగుంటుంది ఐటమ్.
అవును.
ఐటమ్స్ అన్ని క్లాసీ ఐటమ్స్ ఉంటాయి, డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే.
మనం అండ్ మన దగ్గర 225 నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంటుంది. బట్ అవి మేము చూపించాము, ఎందుకంటే ప్రతి వీడియోలో అందరు వేరే వేరే షాప్స్ అందరు చూపిస్తారు, మనం చూపించి లాభం లేదు.
ఓకే.
సో ఫస్ట్ పట్టు నుంచి స్టార్ట్ చేద్దాం మేడం.
పట్టు.
యా, ఇది ప్యూర్ లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు. ఇందులో మీకు సెట్ అనేది ఏమి ఉండదు, మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు.
ఓకే, పట్టు కాబట్టి.
యా, ఇట్లా వస్తుంది చూడండి.
Okay sir.
Sari మొత్తం ఫుల్ వీవింగ్, మీకు జరీ స్ట్రైప్స్ వస్తున్నాయి ఇట్లా. అండ్ కింద పైన కడ్డీ బార్డర్, కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, సేమ్ అదే కాంట్రాస్ట్ బ్లౌజ్.
Okay. బ్లౌజ్.
ఇందులో కలర్స్ చాలా వస్తాయి, బట్ శాంపిల్కి మీకు ఒక 10 కలర్స్ చూపిస్తున్నాను మీకు నేను.
డిజైన్స్ కూడా మీకు చేంజ్ అవుతూ ఉంటుందండి మొత్తం, అంతే కదా సార్?
ఇక ప్రతి శారీకి డిజైన్ చేంజ్ అవుతుంది. హ్యాండ్లూమ్ ఐటమ్ కదా మేడం ఇది.
అవును. ఇట్లా
సో కొన్నిట్లో మ్యాంగో బుటాస్ వస్తాయి, కొన్నిట్లో వేరే వస్తాయి చూడండి.
ఇట్లా చూడండి.
యా,
మీకు ఏంటంటే కొన్ని వాటిల్లో light colour chart, dark colour chart అని చెప్పేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా వస్తుందండి కంప్లీట్గా ఒక్కసారి.
ఈ శారీ మీరు 4000 ప్లస్ వరకు సేల్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ పట్టు అని చెప్పంటే ఇక్కడ ఏ షోరూమ్ అయినా 4000 5000 వరకు సేల్ చేస్తారు. అట్లాంటి ఐటమ్ ఇది. ఇందులో 100% profit వస్తుంది.
Okay sir.
యా యా యా
100% ప్రాఫిట్, 4000 వరకు సేల్ చేసుకుంటే.
ఇందులో ఇంకా కలర్స్ చాలా వస్తాయి. మీరు ఇది 4000 వరకు సేల్ చేసుకోవచ్చు, 100% ప్రాఫిట్ వస్తుంది. అంటే దాన్ని బట్టి మీరు పర్చేస్ రేట్ ఎంత ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు మీరు.
అర్థమైపోతుంది.
ఓకే, ఇంకా పట్టులో చాలా ఐటమ్ ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్లో చేస్తాను. నెక్స్ట్ ఐటమ్ రా మ్యాంగో అండి ఇది.
Raw mango.
Yeah, మన దగ్గర మొత్తం ప్రీమియం ఐటమ్ మాత్రమే సేల్ చేస్తాము. ప్రీమియం ఐటమ్ అంటే తక్కువ రేట్లో కూడా ప్రీమియమే ఉంటుంది. సో ఇలా వస్తుంది శారీ మొత్తం, ఇది ఫుల్ వీవింగ్లో.
Okay. ఫుల్ వీవింగ్ వస్తుంది మొత్తము.
యా, ఇది షోరూంలో వచ్చేసి 6500 వరకు సేల్ చేస్తారండి ఇది.
ఈజీగా ఉంటుంది సార్, ఎందుకంటే అది మనకి ప్యూర్ కానీ ఆ క్వాలిటీ.
యా, ఈ ఫీల్ ఫాల్ చూస్తే మీకే అర్థమవుతుంది మేడం. ఇది ఎట్లా ఉంది చూడండి ఒకసారి, మనం ఇట్లా టర్న్ చేస్తే ట్విస్ట్ చేస్తే ఎంత సన్నగా అయిపోతుంది చూడండి ఇది.
ఓకే.
అంటే దీని ఫీల్ ఫాల్ ప్యూర్ అయితేనే అట్లా వస్తుంది, లేకపోతే రాలేకపోతే అట్టలాగా ఉంటుంది.
అవును.
మీకు పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బుట్టి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్. ఓకే.
అండ్ శారీ మీకు ఓవరాల్గా మొత్తం ఇట్లా పికాక్ జాల్ వస్తుంది చూడండి.
అచ్చా, ఓకే, సూపర్ కదండి, చాలా బాగుంది.
ఇలా వస్తుంది చూడండి.
మంచి ప్యూర్ ఐటమ్ అన్నమాట. ఇందులో మీకు కలర్స్ కూడా చూసుకోవచ్చు, మంచి డార్క్లో.
ఏదైనా సెట్ వైజే తీసుకోవాలి, సింగిల్స్ మాత్రం అసలు రాదు అండి. ఒకవేళ కాస్ట్లీలో 8 పీసెస్ ఉందనుకోండి, మేము 4 బ్రేక్ చేసి ఇస్తాం, ఎందుకంటే కాస్ట్లీ ఐటమ్ కదా అని చెప్పేసి.
ఓకే, కాస్ట్లీ కాబట్టి. Okay sir.
yeah, C ఏ ఒక్క కలర్ కూడా ఇందులో ఆగిపోయేది ఉండదు.
okay. అవును, అన్ని రన్నింగ్ కలర్సే అండి మొత్తం కంప్లీట్గా. ఇందులో మీకు ఎన్ని వచ్చినాయి సార్ కంప్లీట్గా?
1 2 3 4 5 6 7 కలర్స్ ఉన్నాయి అట్లా.
Okay sir.
ఇది మ్యాక్సిమం సేల్ అవుతుంది కాబట్టి సెట్ ఇచ్చేస్తాము, లేదు అని చెప్పండి ఇలా బ్రేక్ చేసి ఇచ్చేస్తారు, అట్లా ఏం లేదు.
ఓకే.
అయితే 3 తీసుకోవచ్చు, లేకపోతే 4 కూడా తీసుకోవచ్చు అట్లా.
ఓకే.
ఇది వచ్చేసి 6500 రూపీస్ రిటైల్ సేల్ చేస్తున్నారు.
ఇది
బట్ మనం 4500కే సేల్ చేద్దాము, అప్పుడు కూడా 80 to 90% profit వస్తుంది.
అవునా? ఓకే.
6500 రూపీస్ బయట కంపల్సరీ 100% సేల్ అవుతుంది ఇది ఐటమ్.
అవును. Okay sir.
ఇది వచ్చేసి fabric raw mango అండి ఇది.
Next raw mango.
Yeah, ఇప్పుడు Running fabric ఇది రా మ్యాంగో.
Okay.
మీకు ఫ్యాబ్రిక్లో షేన్ చూసుకోవచ్చు, ఆ షేన్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఫీల్ ఫాల్ అనేది.
అవును.
ఇదంతా ప్యూర్ ఐటమ్ అండి, కాపీ ఐటమ్ అట్లా మీకు అట్లా అని ఉండదు.
అట్లా ఏమి ఉండదండి, ప్యూర్ అయితే ప్యూర్ చెప్తారు అంతే.
రైట్. అండ్ మన దగ్గర మొత్తం 99% కలెక్షన్ మీకు ఆన్లైన్లో ట్రెండ్ ఏది ఉందో అలాంటి ఐటమే ఉంటుంది చూడండి.
అదే Collection. ఓకే. ఇదైతే
ఇది మనం పేరు చెప్పము, ఒక షోరూంలో ఇది మేము ఇస్తున్నాం షోరూమ్కి.
ఓకే,
ఆ మేడం దగ్గర దగ్గర ఒక 50 సెట్స్ వరకు తీసుకున్నారు ఇప్పుడు.
50 sets.
Yeah, 50 sets వరకు తీసుకున్నారు. సేమ్ ఇదే డిజైన్ మీరు చూడొచ్చు ఒకసారి, షోరూమ్ పేరు మనం చెప్పము అట్లా.
ఓకే.
ఫస్ట్ మోనోపల్లి ఆ మేడంకి ఇచ్చాము, దాని తర్వాత మనం మన షాప్లో సేల్ చేస్తున్నాం ఇది.
ఇది కూడా సేమ్ 5500 to 6500 rupees sale చేస్తున్నారు.
ఇదైతే పళ్ళు. ఓకే.
పళ్ళు పాటు మొత్తం రిచ్ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ బుట్టి బ్లౌజ్ వస్తుంది మొత్తం ఇదే ఫ్యాబ్రిక్ తోని.
బ్లౌజ్ బుట్టి బ్లౌజ్ వస్తుంది. ఇందులో చూసుకుంటే ఏంటంటే మనకి జరీ అనేది ఎంత ప్యూర్ క్వాలిటీ ఉందంటే ఇంత మంచి షైనింగ్ ఉంటేనే ఇలాంటి ప్యూర్గా మనకి కనిపిస్తుంది ఐటమ్ అనేది.
ఎస్ అండి,
Okay sir. Colours light and dark combination మిక్సా?
Yeah అండి, 6 మ్యాచింగ్ వస్తుంది చూసుకోండి.
ఓకే.
ఇట్లా
అంటే వన్ లైట్ వన్ డార్క్ అట్లా వస్తుందండి మీకు. 6 కలర్ మ్యాచింగ్స్లో అదే colours.
ఇప్పుడు ట్రెండీ కలర్స్ ఏముందో అది Light and dark అని కాకుండా పర్ఫెక్ట్ కలర్స్ ఉంటాయి చూడండి, ఇట్లా ఉంటాయి చూడండి.
Yeah. ఓకే, సూపర్ కలర్ మ్యాచింగ్ కదండి, బాగుంది సార్.
రైట్.
Okay sir.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి హెచ్ఓ జరీ అని చెప్పేసి అంటారు.
HO zari.
Yeah HO అని చెప్పంటే ఇది ఒక ప్యూర్ లాగా కాన్సెప్ట్ ఉంటుంది, ప్యూర్ క్రేప్ ఆ బేస్ ఉంటుంది కదా, ఆ బేస్ ఉంటుంది.
ఓకే.
అది ఇది మొత్తం వచ్చేసి మీకు ప్లెయిన్ శారీ వస్తుంది, కింద పైన మీకు జకాట్ బార్డర్ వస్తుంది ఇది.
Okay. ఆహా, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారా?
అండ్ యా స్ట్రైప్స్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ విస్కోస్ బ్లౌజ్ వస్తుంది.
అవును.
యాక్చువల్గా ఇది శారీ వచ్చేసి మనం గ్రే తీసుకొని, I mean బయట వెండర్ అయితే కనుక మేము తీసుకుంటే కనుక మా పర్చేస్ రేటే 1250 వరకు ఉంటుంది యాక్చువల్గా.
ఓకే.
బట్ నాకు ఇది ఛాన్స్లో నేను గ్రే తీసుకున్నాను. గ్రే అంటే ఏంటని చెప్పంటే వైట్ క్లాత్. వైట్ క్లాత్ తీసుకొని నేను డై చేపించేసి నా ప్రోగ్రామ్తో చేపించిన.
ఓకే. ఓకే.
నా పర్చేస్ రేటే 1200 రూపీస్ వరకు ఉంటుంది యాక్చువల్గా నేను తీసుకోవాలనుకుంటే కనుక బయట 1100 to 1200. But నేను ఇది సేల్ రేట్ వచ్చేసి మీకు 850కి సేల్ చేస్తున్నాను. రేట్స్ రివీల్ చేయం యాక్చువల్గా,
ఇది ఒకటి రివీల్ చేశారండి.
850కి సేల్ చేస్తున్నాము. ఇందులో వచ్చేసి 10 కలర్ సెట్ ఉంటుంది ఇట్లా,
ఓకే. కానీ చాలా బాగుంది సార్ ఫ్యాబ్రిక్ అయితే, అసలు ప్యూర్ పట్టు స్టైల్ కనిపిస్తుంది మనకి.
మీకు ప్యూర్ పట్టులాగా ఉంటుంది చూడండి, ప్యూర్ క్రేప్ ఉంటుంది యాక్చువల్గా ఇది, హెచ్ఓ క్రేప్ అని చెప్పేసి అంటారు.
అవును. జస్ట్ ఓన్లీ అది ఒక్కటైతే చెప్పేశారండి ప్రైస్ అయితే. అంటే బై ఛాన్స్ మీరు ఈజీగా 2 వరకు కూడా సేల్ చేసేయచ్చండి.
100% సేల్ చేసుకోవచ్చు మేడం 2 వరకు.
అవును.
అది ప్రతిదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే సార్, బాగున్నాయి కలర్స్ కూడా బాగున్నాయి. ఓకే. మంచి కలర్స్, ఎల్లో అండ్ అలాగే గ్రీన్ కూడా బాగుంది చూడండి. Okay sir. Red కూడా సూపర్ హైలైట్.
అన్ని వెరైటీస్ ఆఫ్ బార్డర్స్ కూడా ఉంటాయి ఇందులో, అన్ని కలిపి వస్తాయి యాక్చువల్గా. సీలా వస్తుంది, సెట్ వస్తుంది ఇది.
Okay sir.
ఇందులో యాక్చువల్ 10 కలర్ సెట్ చేయించాం మనము. కావాలి అని చెప్పంటే 5 పీసెస్ సెట్ కూడా చేయొచ్చు, ఒక లైట్ డార్క్ రెండు కలిపి ఇవ్వచ్చు.
Okay.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫ్యాబ్రిక్ ప్యూర్ రష్యన్ అండి ఇది.
Pure Russian silk.
యాక్చువల్గా మేము చూపించే 99.9% ఐటమ్ మొత్తం ఆన్లైన్ ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ట్రెండీ ఐటమ్ ఉంటుంది.
అవును, trendy item.
అంటే వాళ్ళకి కూడా మేము ఇస్తాం సేల్ చేయడానికి.
ఓకే.
అండ్ ఈ ఐటమ్కి నేను యాక్చువల్గా మేడం పేరు చెప్పొద్దు, మనం ఎవరికైతే సప్లై చేసినామో, బట్ ఇది చెప్తున్నాను, లక్ష్మీ బోటిక్ అని చెప్పేసి చెన్నైలో ఉంటారు, వాళ్ళకి సప్లై చేసాం.
ఓకే.
ఇది one side full flash sale చేసింది మేడం ఇది.
సేలా? ఓకే.
మీరు కావాలంటే లక్ష్మీ బోటిక్ ఇన్స్టా పేజ్ కూడా ఓపెన్ చేసి చూసుకోవచ్చు, సేమ్ ఇదే డిజైన్ ఉంటుంది. ఆ మేడంకి సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చాం, బట్ మనమైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ మన షాప్లో సేల్ చేయడానికి తీసుకొచ్చాం ఇది.
ఓకే.
అట్లా ఇలా వస్తుంది చూడండి,
సో ఇందులో మీకు కలర్స్ కూడా చూడొచ్చండి, అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చినాయి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, 6 పీస్ సెట్ వస్తుంది.
ఓకే.
ఓకే సార్, సూపర్ కాంబినేషన్ కదా. So yellow, next sir
Wine colour
అసలు కలర్స్ కూడా హైలైట్ అనే చెప్పాలి. ఏ కలర్కి ఆ కలర్ కూడా హైలైట్ ఉందండి. మంచి గ్రీన్ కూడా, ఇది కూడా గ్రీన్కి పింక్ బ్లౌజ్ అన్నమాట.
ఇట్లా చూడండి.
సో ఇట్లా మీకు 6 కలర్ చార్ట్ వస్తుంది.
6 పీస్ సెట్ ఉంటుంది. సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్స్కి ఎవరు పింక్ చేయకండి ప్లీజ్.
యా, అండ్ మరి ఒక్కసారి ఇది రీటైల్గా ఎంతకు సేల్ చేసుకోవచ్చు చెప్తారా సార్?
2,500కి సేల్ చేసుకోవచ్చు.
2,500కి సేల్ చేసుకోవచ్చు.
ఈ ప్యూర్ ఫ్యాబ్రిక్ ఏదైతే రష్యన్, రామాంగో, మష్రూ సిల్క్, ముంగా పట్టు ఇవి ఏదైనా కూడా ఇదే రేట్లో సేల్ చేసుకోవచ్చు.
ఓకే okay, అంటే ఎంత ప్రాఫిట్ వస్తుంది వాళ్ళ
I mean 2 to 5 వరకు సేల్ చేసుకోవచ్చు. 80 to 90% fix మందల్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది పవర్ లూమ్ డోలా విస్కోస్. ఇది ఇందులో వచ్చేసి మీకు సింగిల్ యూనిఫామ్ కలర్ వస్తుంది.
పవర్ లూమ్లోనా?
మన యూనిఫామ్ కూడా చాలా ఐటమ్ ఉంటుంది.
అవును.
శారీ మొత్తం మీకు ఇట్లా ఆల్ ఓవర్ ఉంటుంది. ఈ పళ్ళుకి టెజల్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్ ఇది.
ఓకే,
ఇందులో 2 కలర్స్ మీకు క్వాంటిటీ ఎంత కావాలంటే అంత దొరికిపోతాయి మన దగ్గర.
అచ్చా, ఓకే,
మేము చూపించే ఐటమ్ ఏదైనా కూడా మీకు ఆన్లైన్లో ట్రెండీ ఐటమ్.
అవునండి.
ఈ 2 కలర్స్ మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అట్లా.
ఓకే, సో మీ
అండ్ ఇది వచ్చేసి మీకు అప్ టు 900 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. 850 to 900 rupees sale అవుతుంది మార్కెట్లో.
ఓకే, 100% ప్రాఫిటా?
100% ప్రాఫిట్. ఎస్
సో అంటే మీకు ప్రైస్ ఆల్మోస్ట్ అంటే పక్కా హోల్సేలర్స్ అయితే తెలిసిపోతుంది ఎలాంటి ప్రైస్ ఏంటి.
మేడం, నేను సేల్ చేసే వాళ్ళకి ఏం అడ్వైస్ చేస్తాను చెప్పంటే, అందరు అమ్మే ఐటమ్ మీరు అమ్మకండి మేడం. ఒకటే మ్యాటర్, ఆ జారా దాని మీద లేస్ వచ్చేసి దాని మీద ఇంకేమైనా వచ్చేసి ప్రతి షాప్లో ఉంటుంది.
అంతే సార్.
అది మీరు అమ్మిన ప్రాఫిట్ రాదు మీకు అసలు, 0% ప్రాఫిట్.
అవును,
ఒక 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటా అని చెప్పండి, ఆ షాప్లో తక్కువ ఉందని చెప్పేసి ముందే చెప్పేస్తారు నాకన్నా ముందు. ఇట్లాంటి ఐటమ్ ఏంటంటే మీకు చాలా లిమిటెడ్ ఎడిషన్స్ ఉంటాయి, లిమిటెడ్ షాప్లో దొరుకుతాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది కూడా రాదు ప్రాఫిట్లో సేల్ చేయడానికి కూడా.
సేల్ చేసుకున్నా కూడా మంచిగా సేల్ చేసుకోవచ్చు ప్రాఫిట్తో,
అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు 630 కట్ ఉంటుంది. ఏది చూపించిన 630 కట్ కంపల్సరీ. మీరు వాషింగ్ మెషిన్లో వేసి మీరు 24 అవర్స్ వాష్ చేసినా కూడా ఇది ఖరాబ్ కాదు, గ్యారంటీ ఉంటుంది.
అంత గ్యారెంటీ.
అట్లా ఇదే ఐటమ్ అని కాదు, మ్యాక్సిమం ఐటమ్ అట్లే ఉంటుంది మన దగ్గర.
Okay sir.
నెక్స్ట్ ఐటమ్ సేమ్ అదే ఫ్యాబ్రిక్ హెచ్ఓ అని చెప్పంటారండి. హెచ్ఓ, రామాంగో, మష్రూ ఇవన్నీ ప్యూర్ కిందకే వస్తాయి యాక్చువల్గా.
ప్యూర్కి అవును.
ఇది వచ్చేసి మీకు పొజిషన్ ప్రింట్ అని చెప్పేసి అంటారు. అంటే మీకు ఇది ఏదైతే ఉందో ఈ డై అనేది సపరేట్ సపరేట్గా పొజిషన్తో చేయాల్సి వస్తుంది. సో పొజిషన్ ప్రింట్ అని చెప్పేసి అంటారు.
ఓకే,
దీని పళ్ళు వచ్చేసి మీకు ఇట్లా చెక్స్ పళ్ళు వస్తుంది.
ఇట్లా చిన్న షార్ట్ పళ్ళు లాగా ఇచ్చారు, మంచి fancy tassels.
శారీ మొత్తం multi die వస్తుంది, మీకు పళ్ళు వస్తుంది, ఫ్యాన్సీ టెజల్స్తో వస్తుంది. అండ్ blouse వచ్చేసి మీకు ఏదైతే పళ్ళుకు ఉందో అట్లా వస్తుంది.
Okay okay sir.
దీని శారీ ఓవరాల్ లుక్ ఇట్లా తీసి చూపిస్తారు, మల్టీ కలర్ వస్తుంది,
ఇట్లా ఓకే. అసలు చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా, సూపర్ లైట్ వెయిట్ ఉంటుందండి ఇవన్నీ, క్లాసీ లుక్.
క్లాసీ లుక్ ఉంటుంది, సూపర్ లుక్ ఉంటుందండి. ఇందులో కలర్స్ వచ్చేసి మీరు డివైడ్ చేసి తీసుకోవచ్చు, అట్లా ఏం లేదు.
అవును.
సెట్ వస్తుంది కానీ but set around 12 pieces colour set ఉంది ఇది. మీరు 6 తీసుకోవచ్చు, అట్లా ఏం లేదు.
అచ్చా, ఓకే.
లైట్ అండ్ డార్క్ రెండు మిక్స్ చేసుకోవచ్చు.
అవును.
ఓకే, సో 12 colours set వస్తుంది.
ఏదైతే కలర్ సిమిలర్ ఉంటుందో అది కాకుండా దాని పక్కన ఇంకోటి తీసుకోవచ్చు, అట్లా ఉంటుంది చూడండి. ఇది మీకు వీవింగ్ కడ్డీ, జరీ కడ్డీ బార్డర్ ఉంటుంది,
ఓకే సార్. ఇక్కడ తెలుస్తుంది, బోర్డర్లో తెలుస్తుంది మీకు డిఫరెన్సియేషన్ అనేసి. ఇంచుమించు ఒకటేలాగా ఉన్నాయి కానీ లిటిల్ బిట్ డిఫరెన్స్ కలర్స్లో.
ఇట్లా వస్తుంది చూడండి.
Okay sir.
ఇది 10 పీసెస్ సెట్ ఉంది. యాక్చువల్గా 10 పీస్ కొంటే 10 పీస్ తీసుకోవచ్చు, కావాలంటే మీకు బ్రేక్ చేసి 5 పీస్ ఇస్తాం కావాలి అంటే.
Okay sir.
ఇది వచ్చేసి మీకు అరౌండ్ 2900 వరకు సేల్ చేసుకోవచ్చు, 100% ప్రాఫిట్ ఉంటుంది.
అవునా? Next sir,
next item fabric, ఇది కివీ సిల్క్ అండి ఇది.
kiwi silk.
Yeah, మా దగ్గర మీరు ప్రతి ఫ్యాబ్రిక్ డిఫరెంట్ డిఫరెంట్గానే చూపిస్తాము, అన్నీ ఒకేలాగా అన్ని డోలాలే అట్లా అని కాకుండా కొంచెం చూపించాలి అని చెప్పేసి.
Okay. Okay.
లేకపోతే ప్రతి షాప్లో మొత్తం డోలా డోలా జరీ చెక్స్ అట్లానే ఉంటుంది. ఇలా మొత్తం మీకు హ్యాండ్ బ్రష్ ప్రింట్ వస్తుంది,
Okay. అవును, మొత్తం ఇట్లా టజిల్స్ కూడా వస్తుందండి. శారీకి చిన్న పైపింగ్ లాగా కూడా, హెచ్ పైపింగ్ లాగా ఇచ్చేస్తారు.
కింద పైన మీకు పైపింగ్ కాంట్రాస్ట్ పైపింగ్ వస్తుంది. ఈ లుక్ కూడా చూడొచ్చు మీకు.
అవును,
పైపింగ్ అంటే ఏదో ఇట్లా కుట్టేసి ఇవ్వడం కాకుండా నీట్గా పైపింగ్ ఉంటుంది మన దగ్గర.
నీట్గా ఉంది. ఓకే.
దీనికి బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లా హెవీ హెవీ ఎలిఫెంట్ వర్క్ వచ్చి బ్లౌజ్ వస్తుంది చూడండి.
ఆహా, ఓకే.
మధ్యలో హ్యాండ్ వర్క్ ఉంటుంది, శారీ మొత్తం ఇలా కంప్యూటర్ వచ్చి కింద కట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఎస్,
అండ్ బ్లౌజ్లో చూసుకోవచ్చు మీరు, మొత్తం దగ్గరగా ఉంటుంది వర్క్ స్టిచ్ అనేది.
నీట్గా వస్తుందండి కొంచెము.
యా,
ఇందులో మీకు కలర్స్ కూడా చూసుకుంటే ఓకే.
6 పీస్ సెట్ వస్తుంది. ఇది అప్ టు ఆన్లైన్లో ఇది 850 నుంచి 900 రూపీస్ వరకు సేల్ చేస్తున్నారు. 80 to 90% profit వస్తుంది మీకు ఇది.
అవునా? Okay sir. So మీకు కలర్ మ్యాచింగ్ కూడా చూసుకుంటే ఖచ్చితంగా మీకు శారీకి ఎలాంటి బోర్డర్ పైపింగ్ ఉందో ఎడ్జ్ పైపింగ్ అదే కాంబినేషన్ పర్ఫెక్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ రెడీ అయిపోతుందండి.
రైట్, ఎస్, మధ్య మధ్య ఈ శారీ కలర్ ఏముందో ఎలిఫెంట్ మధ్యలో మొత్తం అదే స్టిచ్ చేశారు చూడండి.
అవును, యా, ఓకే సార్.
అందరు ఇచ్చినట్టు జార్జెట్ కాకుండా ఇది కివీ సిల్క్ అని కొత్త ఫ్యాబ్రిక్ ఇది.
Kiwi silk, అవును, కొత్త ఫ్యాబ్రిక్ ఉంది.
లైట్ లైట్ క్రష్ ఉంటుంది. మీకు అన్నిట్లో జార్జెట్, యాక్చువల్గా బ్రష్ ప్రింట్ వచ్చేసి మొత్తం మీకు జార్జెట్లో ఉంది, బట్ ఇది మనం కివీ సిల్క్లో తీసుకున్నాం.
యా, ఓకే సార్.
ఇది కూడా హెచ్ఓ సిల్కే అండి ఇది. యాక్చువల్గా ఈ ఫ్యాబ్రిక్ ఏంటని చెప్పంటే మీకు ఇది అంటే ఎవరైతే సేల్ చేస్తారో వాళ్ళకి అర్థమవుతుంది. జార్జెట్లో ఇట్లా వీవింగ్ లెహరియా వస్తుంది చూడండి. ఇది యాక్చువల్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో వస్తుండే, మనం ఇది హెచ్ఓలో తీసుకున్నాం.
అవును,
హెచ్ఓ అని చెప్పంటే ఫైనింగ్ విస్కోస్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది. అట్లా శారీ మొత్తం ఇట్లా మీకు ఇట్లా వీవింగ్లో వస్తుంది, కింద పికాక్ బార్డర్ వస్తుంది అట్లా.
ఓకే.
అండ్ ఇందులో పళ్ళు వచ్చేసి మీకు ఇట్లా సిబోరి పళ్ళు వస్తుంది, హ్యాండ్ సిబోరి ఇది.
ఆహా, డిఫరెంట్గా ఉందండి పళ్ళు కూడా. ఓకే, సో ఇది పళ్ళు బిగ్ లాగా ఇట్లా షిబోరి లాగా ఇచ్చేసారు.
రైట్, హ్యాండ్ సిబోరి పళ్ళు వస్తుంది శారీ మొత్తం ఇది.
ఓకే,
మీకు ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ఏదైతే పళ్ళు కలర్ ఉందో అది వస్తుంది ఇది.
బ్లౌజ్.
ఇందులో యాక్చువల్గా 8 పీసెస్ సెట్ ఉంటుంది, బట్ మా షాప్లో జ్యోతి అమ్మాయి ఆ సెట్ మొత్తం తీయలేదు. మీరు జ్యోతి మీద కంప్లైంట్ చేయొచ్చు తర్వాత.
ఓకే, చేస్తారు.
ప్రతిదీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బట్ మీకు ఇప్పుడు 4 కలర్సే చూపిస్తున్నా.
ఓకే
ఆ మొత్తం కలర్స్ చూపించాలంటే మళ్ళీ కింద గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి చూపించాలి. మనం షూటింగ్ ఏమో థర్డ్ ఫ్లోర్లో చేస్తున్నాం కాబట్టి ఈ 4 కలర్సే చూపిస్తున్నా.
ఓకే, మీకు ఇందులో 8 కలర్స్ ఉంటాయండి. కావాలనుకుంటే ఒక్కసారి వాట్సాప్లో పింగ్ చేయండి, ఫొటోస్ అన్నా సెండ్ చేస్తారు.
యా, మనది గ్రూప్ కూడా ఉంది, వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, ఓన్లీ ఫర్ హోల్సేలర్స్కి.
ప్రెసెంట్ అయితే 4 చూపిస్తారు. అవును,
డైలీ అప్డేట్స్ కూడా ఉంటాయి.
ఓకే,
రిటైల్ వాళ్ళు అందులో యాడ్ అయిపోయి సార్ ఇది 1 సెట్ ఇవ్వండి ప్లీజ్, 2 సెట్స్ ఇవ్వండి సార్ అట్లా అని చెప్పి మినిమం బిల్ 10,000 కంపల్సరీ ఉంటుంది, 101%.
అవును, 2000కి మీరు సేల్ చేస్తే కూడా 100% పైన ప్రాఫిట్ వస్తుందంట.
ఎస్, ఇది వచ్చేసి ప్యూర్ చందేరి అండి ఇది.
Okay sir, next Chanderi.
Yeah, ఇది కలకత్తా ఐటమ్ ఇది.
కొంచెం మీకు ఆఫీస్ వేర్కి క్లాసీ లుక్ ఉండాలి, సోబర్ లుక్ ఉండాలి, ఎంత వాష్ చేసినా ఏం కావద్దు, అండ్ ఐరన్ లేకున్నా ఏం కాదు శారీకి అట్లా.
ఓకే.
ఇది పళ్ళు పాటు వస్తుంది. ఎన్నో డిజైన్స్ వస్తాయి. ఇప్పుడు ఈ డిజైన్ ఇప్పుడు ఓపెన్ చేసినాం కాబట్టి, పార్సల్ ఓపెన్ చేసినాం కాబట్టి చూపిస్తున్నాము.
ఓకే.
మీకు పళ్ళు పాటు కూడా సేమ్ ఇక్కత్ లాగానే వస్తుంది. కింద పైన జరీ పైపింగ్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందా?
ఎస్, అంటే కాంట్రాస్ట్ ఇన్ సెన్స్ కొంచెం సెల్ఫ్ ప్రింట్ లాగానే వస్తుంది.
ఓకే.
ఇలా వస్తుంది చూడండి ఇట్లా కాంట్రాస్ట్.
ఇక్కడ వస్తుంది ఇట్లా.
అంటే ఈ ప్రింట్ మొత్తం మీకు మల్టీ కలర్ ఉంది కాబట్టి సో ఇది ఇట్లా వస్తుంది.
ఇందులో కలర్స్ లాగా వచ్చింది కదా, ఇది వైట్ లాగా కాంబినేషన్ వస్తుంది.
యా, ఇది 4 పీసెస్ సెట్. అండ్ ఇది కూడా ఎంత వాష్ చేసినా ఏం కాదు. అంటే ఇవన్నీ కూడా వాష్ చేస్తే ఏం కాదు కానీ చెప్తున్నాను, కొంతమందికి చందేరి అంటే కొంచెం భయపడతారు.
అంటే చంద్ర కొంచెం ఇట్లా గుల్లలాగా వస్తుంది, రఫ్ అయిపోతుంది అంటారు కదా, అట్లా కాదు.
అట్లేముండదు. ఇట్లా 4 పీసెస్ సెట్ వస్తుంది.
ఓకే.
ఇలా డైలీ డిజైన్స్ కూడా చేంజ్ అవుతూనే ఉంటాయి.
ఓకే.
మనం గ్రూప్లో అప్డేట్ చేస్తూనే ఉంటాం ఎట్లయితే అట్లా.
ఓకే.
ఇది కూడా జస్ట్ మీకు 800 వరకు సేల్ చేసుకోవచ్చు. 60 to 70% profit వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ మీకు మంగళగిరి ఫ్యాబ్రిక్, ఇది మంగళగిరి సిల్క్ ఇది.
అచ్చా, ఓకే.
బట్ అది ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే కాదు, ఇది పవర్ లూమ్ ఐటమే. బట్ సేమ్ అదే ఫ్యాబ్రిక్ చూసుకొచ్చినారు మీరు.
అవును,
మీకు ఫీల్ ఫాల్ ఫ్యాబ్రిక్లో సేమ్ ప్యూర్ కంటే కూడా బాగుంటుంది, సాఫ్ట్నెస్ కానీ 100% వాషబుల్.
అంటే ఇంకా సాఫ్ట్ ఎక్కువ ఉంటుంది.
అండ్ దీనిపైన మీకు ట్రెండీ అజ్రక్ ప్రింట్ ఇది.
అచ్చా, ఓకే.
ఇప్పుడు అజ్రక్ ప్రింట్ అంటే ఇంకా ఫుల్ ట్రెండీలో ఉంది. ఇలా వస్తుంది చూడండి.
ఈ విధంగా వస్తుంది. ఓకే.
ఇది 12, 13, 14 దీనికి రేంజ్ అనేది ఏం లేదు, ఇంకా ఎట్లా ఉంటే అట్లా సేల్ చేసుకోవచ్చు.
అవును. ఓకే. అంటే ఏరియాని బట్టి కస్టమర్స్ని బట్టి సేల్ చేస్తున్నారు.
యా, ఇది పళ్ళు ఉంటుంది, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
యా, ఇట్లా 4 పీసెస్ సెట్ వస్తుంది.
ఓకే. కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి మీకు.
క్లాసీ లుక్ ఉంటుంది మ్యామ్, సోబర్ లుక్ ఐటమ్.
అవును సార్.
ఇదంతా బయట దొరకదు మీకు. మేడం ఛానల్ ఓపెన్ చేసి చూడండి, మన బజార్ ఛానల్ ఓపెన్ చేసి చూడండి, మదీనా మార్కెట్ కానీ ఇంకా ఇట్లాంటి ఐటమ్ అన్ని దొరకదు. హోల్సేల్ రేట్లలో చెప్పేది నేను, రిటైల్లో దొరుకుతాయి అట్లేం లేదు. ఏదైతే నేను శారీ 1000 రూపీస్ చెప్తానో అదే మీకు రిటైల్లో మేడం ఛానల్నే 1500 రూపీస్ సేల్ చేసే షాప్స్ కూడా ఉన్నాయి. అంటే నేను మేడం తప్పు చేయట్లేదు, బట్ ఆ షాప్స్ ప్రాఫిట్ ఎక్కువ తీసుకుంటారు.
అదేలే.
మనం అట్లా కాదు, వాల్యూమ్ ఎక్కువ అమ్మాలి, ప్రాఫిట్ తక్కువ తీసుకోవాలి.
ఓకే. మరి ఇది మీకు ప్రైస్ రేంజ్ అంటే అన్ని సుమారుగా చెప్తున్నారండి.
ఇది 12, 13 వరకు సేల్ చేసుకోవచ్చు, 100% ప్రాఫిట్ వస్తుంది. ఇట్లాంటి వాటిలో ఐటమ్ కనపడదు మేడం మీకు.
అచ్చా, ఓకే సార్. అవును,
ఏదైతే సూరత్లో ప్రింటెడ్ ఐటమ్ ఉంటుంది కదా, ఈ జార్జెట్స్ అవి ఇవి ఉంటాయి కదా, అందులో మనం ఎక్కువ ప్రాఫిట్ తీసుకోలేము.
అందరికీ తెలుసు కదండి, ప్రాఫిట్ కూడా ఎక్కువ వేసుకోలేరు. అవును.
ఇట్లాంటి ఐటమ్ అసలు ప్రాఫిట్ కస్టమర్కి అర్థం కాదు.
అవును.
అట్లా అని చెప్పేసి మీరు నేను కూడా అట్లనే తింటుందని చెప్పేసి అనుకోకండి.
<chuckles>
మీరు క్వాంటిటీ తీసుకోండి, దీనిపైన బిల్ స్టిక్కర్ ఉంటుంది, ఓపెన్ బిల్ తీసి చూపిస్తాను, నా పర్చేజ్ రేట్ బిల్, దానిపైన నేను ఎంత తీసుకుంటున్నా మీకు తెలిసిపోదు.
అంత
మనం 10% ఫిక్స్ పర్ఫెక్ట్ ఉంటుంది.
అంతే.
1000 రూపాయలది తీసుకోండి, 100 రూపాయలు యాడ్ చేసుకొని ఇస్తాం కంపల్సరీ. దానికి తక్కువ తీసుకోము, ఎక్కువ తీసుకోము అట్లా.
ఓకే.
ఇది వచ్చేసి రష్యన్ సిల్క్ అండి, యూనిఫామ్లో దొరుకుతుంది. ఇది ఎంఎక్స్ జరీ అని చెప్పి అంటారు.
ఓకే. అవును.
ఎంఎక్స్ జరీతోని మీకు మొత్తం వివింగ్ బార్డర్ వస్తుంది, మొత్తం బుటాస్తోని.
ఓకే.
అండ్ పళ్ళు కూడా వస్తుంది మీకు. సారీ, ఇందులో పళ్ళు లేనట్టుంది.
రన్నింగ్ పళ్ళు లాగా వచ్చేసింది సార్.
ఇక అంతే రన్నింగ్ అండి. దీనికి టజల్స్ ఇవ్వలే, వాడికి ఇయ్యమని చెప్పి చెప్పాను, బట్ ఎందుకు ఇవ్వలేదు నాకు కూడా తెలియదు, అడుగుతా కాల్ చేసి.
ఓకే.
ఇప్పుడు ఓపెన్ చేసేదాకా నాకు కూడా ఐడియా లేదు, బట్ యూనిఫామ్ దొరుకుతుంది.
రన్నింగ్ పళ్ళు వచ్చింది మీకు.
యా,
ఏంటంటే ఈజీగా సేలింగ్ కూడా అయిపోతుంది, ఎందుకంటే బ్లౌజ్ కూడా డిఫరెంట్ కాంబినేషన్తో ఇచ్చేసాడు. బ్లౌజ్
ఇది వచ్చేసి యూనిఫామ్లో ఓన్లీ 2 కలర్ సెట్ ఉంటుంది. మీకు ఒకవేళ గ్రీన్ ఎక్కువ అంటే గ్రీన్ ఎక్కువ ఇచ్చేస్తాము, పర్పుల్ ఎక్కువ అంటే పర్పుల్ ఎక్కువ ఇచ్చేస్తాము.
పర్పుల్ ఎక్కువ తీసుకోవచ్చు. ఇట్లా మీకు కాంట్రాస్ట్ వచ్చేస్తున్నాయి బ్లౌజెస్ మాత్రం.
యా, ఈ 2 పీసెస్ సెట్ ఉంటుంది ఇట్లా.
Okay sir.
One more అండి, సేమ్ అదే రా మ్యాంగోనే. నేను మీకు ఈ వీడియోలో మ్యాక్సిమం అన్ని ఓన్లీ ప్రీమియం ఐటమే చూపిస్తున్నాను.
అవును,
తక్కువ రేట్లో చాలా ఉంటాయి, 400 నుంచి 500, 600, 700లో చాలా ఐటమ్ ఉంటాయి.
అవి చాలా ఉంటాయి.
బట్
కాకపోతే ఈ లేటెస్ట్గా వచ్చినాయి కాబట్టి డిజైన్స్ ఇవన్నీ చూపిస్తున్నారండి.
శారీ మొత్తం ఇట్లా సిల్వర్, ఇది జర్మన్ జరీ అండి. ఇది అటు సిల్వర్ కాదు ఇటు గోల్డ్ కాదు, మొత్తం వీవింగ్ ఇలా ఉంటుంది.
యా,
మీకు బార్డర్ కాన్సెప్ట్లో మొత్తం బూటీ కాన్సెప్ట్ ఉంటుంది ఇది.
ఓకే సార్, కొంచెం ఓపెన్ బోర్డర్ టైప్ వస్తుంది అనమాట. ఓకే, వావ్, అసలు ఓపెన్ చేస్తే కలర్ కానీ లుక్ కానీ చూడండి అసలు ఎంత పళ్ళు కూడా డిఫరెంట్ మనకి డిజైన్ వచ్చింది, వీవింగ్ కాన్సెప్ట్ కూడా. అండ్ ఇదంతా మీరు చూస్తే ఎంత సాఫ్ట్ ఉందంటే శారీ అయితే ప్యూర్ అయితే చాలా సాఫ్ట్ ఉంది. జరీ లైన్స్ కూడా ఈ విధంగా ఓపెన్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయినా?
బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే.
6 పీస్ సెట్ వస్తుంది. ఇది మీరు 25కి సేల్ చేసుకోవచ్చు. 25కి యాక్చువల్గా మీరు బయట వెళ్తే కొనుక్కోవాలి ఇది పర్చేజ్, బట్ మీరు సేల్ చేసుకోండి ఆ రేట్లా.
అవును, అవునా?
యా,
ఓకే, 25K మనం కొనుక్కోవడం కాదు, సేల్ చేసేయమంటున్నారు. మరి మనం ఎంత కొనుక్కోవాలి సార్?
చేస్తే కూడా మళ్ళీ 80% ప్రాఫిట్ వస్తుంది, అట్లా ఉంటుంది.
అవునా?
యా యా ఇదంతా రా మ్యాంగో ఐటమ్ అండి.
ఓకే, చాలా బాగుందండి. సో ఐటమ్ కూడా super variety.
6 piece set వస్తుంది, సెట్ వైజ్ తీసుకోవాలి.
Okay sir, next sir, just అంటే ఇప్పుడే నా ముందే ఓపెన్ చేసి తీపిచ్చారు కవర్స్.
యా, ఇది సేమ్ అదే రా మ్యాంగో ఫ్యాబ్రిక్ అండి.
ఏంటి?
ఇది ప్యూర్ ఉంటుంది, ప్యూర్ ఫీల్.
ఓకే.
ప్యూర్ అంటే మీకు ఇట్లా చూస్తే తెలిసిపోతుంది.
అవును.
దీన్ని పష్మీనా అంటున్నారు, కాశ్మీరీ అని చెప్పి, అంటే ఎవరు ఇన్స్టాలో సేల్ చేసే వాళ్ళు వాళ్ళ వాళ్ళ పేర్లు పెట్టుకుంటున్నారు.
అవును, ఆ నేమ్స్ పెట్టి పిలుస్తున్నారు.
యాక్చువల్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు రా మ్యాంగో అంటారు. అండ్ దీని ప్రింట్ వచ్చేసి పొజిషన్ ప్రింట్ అని చెప్పేసి అంటారు. యాక్చువల్గా టెక్నికల్ లాంగ్వేజ్లో ఇది మొత్తం వీవింగ్ ఉంటుంది.
ఓకే.
పొజిషన్ ప్రింట్ ఎందుకంటారు అని చెప్పంటే ఎగ్జాక్ట్ ఈ ఏదైతే పికాక్ లోపల కానీ ఈ ఫెదర్స్కి కానీ ఈ అన్నిటికీ కానీ మొత్తం మీకు పొజిషన్ తీసుకొని ప్రింట్ చేయాలి. యాక్చువల్గా అంత ఈజీ కాదు ఇది.
ఓకే.
ఈ ప్రింట్ కొంచెం అటు ఇటు అయిందనుకోండి బయటకు వచ్చేసి సారీ డ్యామేజ్ అయిపోతుంది.
అచ్చా, ఓకే. అవును
సో దీన్ని కాశ్మీరీ అని చెప్పేసి అంటున్నారు, ముంగా అని చెప్పంటున్నారు, పష్మీనా అని చెప్పంటున్నారు.
అవును. <chuckles> ఓకే.
అదే ఇది. ఇది మీకు శారీ మొత్తం పళ్ళు ఇలా వస్తుంది, బార్డర్ వస్తుంది. ఇందులో డే బై డే డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంటే ప్రస్తుతానికి ఈ రోజు ఇప్పుడు ఈ డిజైన్ ఇది ఉంది, ఇంకా డిజైన్స్ వేరే వస్తూనే ఉంటుంది. ఇందులో మీకు హైలైట్ వచ్చేసి బ్లౌజ్ హెవీ ఉంటుంది.
ఓకే. ఆహా! ఓకే. సూపర్ కదండి బ్లౌజ్ అయితే.
సి ఇట్లా వస్తుంది మొత్తం మీకు హైలైట్ హెవీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే సార్. చాలా బాగుంది.
ఇది మీరు ఇన్స్టాలో చెక్ చేసుకోవచ్చు, వేరే వేరే పేజెస్ 5500 నుంచి 600 6500 వరకు సేల్ చేస్తున్నారు.
అవును.
100% ప్రాఫిట్ ఉంటుంది.
ఇందులో మీకు కలర్స్ అండి, మంచి కలర్స్ ఉన్నాయి.
యా,
కలర్స్ కూడా బ్లాక్ కానీ ఎల్లో కూడా బ్యూటిఫుల్గా ఉంది.
సెట్ వైజ్ తీసుకోవాలి.
Okay sir. And creamy white, ఇది కూడా సూపర్.
ఓకే. అండ్ పర్పుల్.
ప్రతి కలర్ సూపర్ ఉంటుంది మేడం.
<laughs> అవును సార్. ఇది అంటే ఏంటంటే ఇప్పుడు ఓపెన్ చేసిన కలరే టాప్ అనడానికి లేదు, అన్ని కలర్స్.
లే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి మీకు, రాణికి రామా గ్రీన్,
అవును అవును, అట్లా డిఫరెంట్ కాంబినేషన్ కూడా వచ్చేసింది.
ఇప్పుడు పర్పుల్కి రాణి వస్తుంది, బట్ పర్పుల్కి బాటిల్ గ్రీన్, క్రీమ్కి మెరూన్ వస్తుంది, బట్ క్రీమ్కి పింక్, మస్టర్డ్కి బ్లూ అట్లా మ్యాక్సిమం వస్తుంది, మెరూన్ అట్లా, బట్ దానికి గ్రీన్ ఇచ్చారు, బ్లాక్కి red.
గ్రీన్ డిఫరెంట్, ఎల్లోకి గ్రీన్, బ్లాక్కి Red. Okay super sir. ఇప్పుడు ఇది మరి రీటైల్గా ఎంతకు సేల్ చేయొచ్చు అంటారు మా కస్టమర్స్?
5500 వరకు సేల్ చేసుకోండి. మార్కెట్లో 6500 వరకు సేల్ చేస్తున్నారు షోరూంలో అయితే.
So next sir.
Next item వచ్చేసి ప్యూర్ విస్కోస్. అన్ని ప్యూర్లోనే చూపిస్తున్నాను, తక్కువ రేట్లో కూడా ఉంటాయి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను.
అవును
ఇది కూడా super hit online trendy item ఇది.
అవునండి, చాలా సూపర్ హిట్ అయిపోతుంది చక్కగా మనకి కలంకారీ.
యా, మీరు ఫ్యాబ్రిక్ చూస్తే మీకు అర్థమైపోతుంది. కింద గ్యాప్ బార్డర్ వీవింగ్ ఉంటుంది, దాని మధ్యలో ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ వస్తుంది.
కొంతమంది పెన్ కలంకారీ అని కూడా చెప్పి సేల్ చేస్తుంటారు.
యా యా యా
Yeah okay sir.
యాక్చువల్గా దీన్ని గజ్జీ సిల్క్ అని చెప్పేసి కూడా అంటారు టెక్నికల్ లాంగ్వేజ్లో. ఇది వచ్చేసి మీకు కడ్డీ వీవింగ్ పళ్ళు వస్తుంది, దాని మధ్యలో గ్యాపింగ్ ఇట్లా వచ్చేసి మీకు ప్యానల్ వస్తుంది మొత్తం ఇదంతా, కింద మొత్తం ఇలా బార్డర్ వస్తుంది.
ఓకే okay sir, సూపర్ అండి.
యా, అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు కలంకారీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
అండ్ బ్లౌజ్ కూడా మీకు
ఇది యా ఇట్లా వస్తుంది చూడండి.
ఓకే
ఇందులో వచ్చేసి మీకు ఇలా 4 పీసెస్ సెట్ వస్తుంది, సెట్ వైజే తీసుకోవాలి.
4.
ఇలా వస్తుంది చూడండి.
ఓకే సార్, అన్నీ డిఫరెంట్, అంటే మనకి డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
రేట్ ఎస్, ప్రతిసారికి డిజైన్ చేస్తాయి, బట్ ఏదైనా ఓవరాల్ కలంకారీ టేస్టే వస్తుంది. డాన్సింగ్ ఏదైతే డాల్ ఉందో కింద అట్లానే ఉంటుంది టేస్ట్ అయితే.
అట్లానే కొంచెం సిమిలర్గా ఉంటుంది అంతే.
కింద బేస్ అదే ఉంటుంది, ఫ్లవర్ టేస్ట్, ఆ ఫ్లవర్ టేస్ట్ అట్లా వస్తుంది.
Okay sir.
4 piece set వస్తుంది. ఇది కూడా 5500 to 6000 rupees sale చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వెయిట్లెస్ ప్యూర్ జార్జెట్ అండి, వెయిట్లెస్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా మెత్తగా ఉంటుంది.
ఓకే.
ఇది బాన్ని ఎవరు
బాన్నీ స్టైల్ వస్తుందండి కంప్లీట్గా.
ఎప్పటికైనా ట్రెండీ ఐటమే బాందీ అని చెప్పంటే ఇంకా దానికి ఎండ్లెస్ బాందీ, ఈ బాందీ, ఇక్కత్, ఈ కలంకారీ.
అవును. అంటే ఎప్పటికీ ట్రెండ్ తగ్గదండి ఈ డిజైన్స్కి.
యా యా
అండ్ అలాగే దీంట్లో ఏంటి స్పెషాలిటీ అని చెప్పాలి అంటే బోర్డర్ హైలైట్ అని చెప్పాలి.
బార్డర్ హైలైట్. ఇంకా మేడంకి తెలియని విషయం ఏంటని చెప్పానంటే బ్లౌజ్ ఇంకా హైలైట్ ఉంటుంది.
బ్లౌజా? అవునా? అంటే అది లోపల ఉంది కదా సార్, క్యాచ్ చేయలేదు. ఓకే, రా సిల్క్ ఫ్యాబ్రిక్ మీద
ఇలా వచ్చింది ఫైన్ క్వాలిటీ రా సిల్క్ పైన మీకు హెవీ వర్క్ హ్యాండ్స్కి.
మనకి అంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకుంటాం కదండి, సేమ్ అదాంటిదే డిజైన్ అనమాట. హ్యాండ్స్కి and back side heavy work ఉంది. నిజంగా నేనైతే గెస్ చేయలేదు.
Yeah yeah
so ఎట్లా ఉందంటే బోర్డర్లో ఉన్న కలర్ కాంబినేషన్తోనే వర్క్ కూడా వచ్చేసింది, సేమ్ యాజ్ టీజ్ వచ్చేసింది వర్క్ కూడా అయితే.
same as it is చూసుకోవచ్చు మీరు ఇట్లా అట్లా. ఇందులో వచ్చేసి మీకు 10 పీసెస్ అలా సెట్ ఉంది, బట్ ఇందులో మీరు ఆఫ్ చేసి తీసుకోవచ్చు, అట్లా ఏం లేదు.
ఓకే, కలర్స్ కూడా చూడొచ్చండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇట్లా ఎల్లో, అసలు గ్రీన్ కూడా highlight, purple highlight. And next చూడొచ్చు, అసలు సూపర్ కలర్స్ కదండి, కలర్స్కే వెళ్ళిపోతుంది సెట్ ఈజీగా.
ఇలా ఉంటుంది చూడండి. ఇది కూడా మీరు 1500 to 1600 rupees sale చేసుకోవచ్చు. మీరు ఈ బ్లౌజ్ కోసం వెళ్తేనే అరౌండ్ 500 పైన 800 రూపీస్ వరకు కావాలా.
అవును, ఈజీగా అవుతుంది.
ఇది 1500 to 1600 వరకు సేల్ చేసుకోవచ్చు. మీకు ఇందులో 60% ప్రాఫిట్ వస్తుంది.
అవునా?
యా,
ఓకే, సూపర్ కదండి. సో ఇంకా collection చాలా తీసి పెట్టారు సార్ అయితే, ఇంకా చూపించాలి ఇవన్నీ అని చెప్పేసి వీడియో లెంగ్త్ అయిపోతుంది.
60 to 70% profit వస్తుంది. మేడం వద్దు టైం అయిపోతుందని చెప్పేసి చెప్తున్నారు, లెంత్ వీడియో అవుతుంది చూడరు అని చెప్పేసి చెప్తున్నారు. అట్లా ఏం లేదు, మేము ఐటమ్ చూపిస్తే కంపల్సరీ మేడం ఎంత లెంత్ అని చూస్తారు తెలుసు, కానీ వద్దంటున్నారు మేడం. అండ్ మర్చిపోకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, as good or bad whatever thing మీకు ఏం కావాలో చెప్పండి, పర్లేదు.
ఓకే,
ప్రైజెస్ చెప్పట్లేదు అని చెప్పేసి అది కూడా మాత్రం చేయకండి, ఎందుకంటే ప్రైజెస్ మీకు ఎన్ని చెప్పినా మేము చెప్పము, మీకే ఇబ్బంది అవుతుంది కనుక.
అవును, సుమారుగా చెప్తున్నారు కదండి, మీకు గెస్ అయ్యేలాగా చెప్తున్నారు.
యా రైట్.
దాన్ని బట్టి ఈసారి ప్రతి కామెంట్ ఫోన్ నెంబర్ యాడ్ చేయండి.
అండ్ నెంబర్ పెట్టండి కంపల్సరీ, నెంబర్ పెడితే మాత్రమే మేము గివ్ అవే ఇవ్వగలుగుతాము, లేకపోతే ఇవ్వలేము. నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు పట్టుతో వస్తాను నేను.
ఓకే, సో ఎప్పటికప్పుడు అంటే మనకి డిజైన్స్ అనేవి కూడా క్రియేషన్ అనేది new న్యూగా తీసుకొస్తూనే ఉన్నారండి. ప్రతి వీడియోలో చూసుకుంటే ఎప్పటికప్పుడు బెస్ట్ అందిస్తూనే ఉన్నారనమాట. సో నెక్స్ట్ వీడియోలో మరొక బెస్ట్ కలెక్షన్స్తో కలుద్దాం.
ఎస్.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.